హాయ్ అండి, welcome to my channel. A P ఉద్యోగ పెన్షనర్లకి పెండింగ్ బిల్లులు, అదేవిధంగా ఎస్ఎల్స్, మెడికల్ బిల్లులకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నామండి. ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులకి ట్రెజరీలో మంజూరైనటువంటి ఆర్థిక బకాయిలు, సిఎఫ్ఎంఎస్ నుంచి పెండింగ్లో ఉన్న సరెండర్ లీవ్లు, అదేవిధంగా ఏపీజీఎల్ఐ, అదేవిధంగా PF, మెడికల్ బిల్లులు చెల్లించేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకోవాలని ఏపీ ప్రైమరీ టీచర్స్ అసోసియేషన్ అయితే కోరిందండి. ఈ మేరకు అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు గణపతిరావు, ప్రకాష్ రావు సోమవారం ఒక ప్రకటనలో అయితే విడుదల చేశారండి. గత టీడీపీ పాలనలో ఉద్యోగి ఆర్థిక బిల్లులు వారంలోపే జమ అయ్యేవని తెలిపారు. అయితే వైసీపీ హయాంలో ఏళ్ల తరబడి ఎదురు చూసినా కూడా ఖాతాల్లో జమ కాలేదని అయితే పేర్కొన్నారు. అదేవిధంగా ఇవన్నీ కూడా విడుదల చేయాలని అయితే వారైతే కోరడం జరిగిందండి. ఈ సందర్భంగానే ఏపీ సచివాలయ హెచ్ఓడి కార్యాలయ ఉద్యోగులకి ప్రభుత్వం అయితే హెచ్ఆర్ఏ పెంచుతూ శుభవార్తనైతే అందించింది. రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా ఈ విధంగా వారికి పదహారు శాతం ఉన్నటువంటి హెచ్ఆర్ఏను ఇరవై శాతం ఇరవై నాలుగు శాతానికి అయితే పెంచుతూ ఈ యొక్క ఉత్తర్వులను కూడా జారీ చేయడంతో ఉద్యోగులు అయితే హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.